పెద్దశంకరంపేటలో చేపట్టే ప్రతి అభివృద్ధి పనిలో నాణ్యతకు ఎలాంటి లోటు ఉండకూడదని నారాయణఖేడ్ ఎమ్మెల్యే డాక్టర్ సంజీవరెడ్డి అధికారులకు సూచించారు. స్థానికంగా ఇటీవల నిర్మించిన సీసీ రోడ్డు నాసీరకం పనితో పూర్తిగా దెబ్బతిని ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రజల సమస్యను తనకు వివరించడంతో అదే రహదారిపై 15 లక్షల రూపాయలతో కొత్త సీసీ రోడ్డు నిర్మాణ పనులకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులు మళ్లీ రాకుండా ప్రతి అభివృద్ధి పనిని నిబంధనలకు అనుగుణంగా నాణ్యమైన ప్రమాణాలతో చేపట్టాలని ఆయన అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అది చేసి కూడా లాభం లేదు అని చెప్పేసి అంటే నేను ప్రతి ఒక్క కార్యకర్తకు అదే చెప్తున్నాను. మీరు ఎవరైనా సరే, నా వాళ్ళైనా సరే, ఎవరైనా సరే కరెక్ట్గా చేసిన పనిని చిత్తశుద్ధితోని కరెక్ట్గా స్టాండర్డ్గా చేయాలి. నాణ్యత లేని పని నాకు అవసరం లేదు, నచ్చదు నాకు. నేను నా పనితీరు అట్లా. ఎందుకంటే కార్యకర్తలకు ఎక్కువ లాభం చేద్దామని ఆ ఉద్దేశం నాకు ఎలాంటి ఉద్దేశం ఉండదు. కార్యకర్తలకు లాభం చేసేది ఇంకా వేరే రకంగా మస్తు బెనిఫిట్ స్కీమ్స్ ఉన్నాయి, వెల్ఫేర్ స్కీమ్స్ ఉన్నాయి, దాంట్లో చేస్తాం. కానీ పనుల నాణ్యత లేకపోతే అందరూ తిట్టుకుంటారు, మనం వేసిన పని కూడా వృధా. ఇప్పుడు దీని మీద మళ్ళీ 15 లక్షలు పెట్టేసి మళ్ళీ రెన్యువల్ చేయమని చెప్పేసి అధికారులకు చెప్తే ఎస్టిమేషన్ చేసారు. దీన్ని ఎట్లయితే మంచిగా చేస్తామంటే సార్ దీన్ని మళ్ళీ ఇది చేయాలి, మళ్ళీ 4 ఇంచు ఇది చేయాల్సి వస్తుంది సీసీ రోడ్డు. ఎంత అవుతుంది అంటే ఒక 5-10 లక్షలు అవుతుంది అంటే, లేదు సార్ ఇంకో 15 లక్షలు పెడితే రోడ్డు మంచిగా అవుతుంది అని చెప్పి 15 లక్షల రూపాయలు ఇప్పుడు నా ఫండ్కి వెళ్ళిన దేంట్లోకి వెళ్ళినా మళ్ళీ గ్రాంట్స్ ఇచ్చాను. చేసిన పనికే దుబారా చేస్తుడు.
సార్ స్టార్టింగ్ అయితే.
అంటే ఎవరో చేసిన తప్పుకు ప్రజాధనము మొత్తం దుర్వినియోగం అవుతుంది. అనవసరంగా చేసిన పని కరెక్ట్ చేసి ఇంకో 20% డస్ట్కు బదులు ఇసుక వాడింటే ఈ ప్రాబ్లం ఉండకుండే ఈ 15 లక్షలు వేరే దగ్గర పెట్టగలుగుతుంది. అన్నీ అట్లే ఉన్నాయి మొత్తం. నేను అందుకే శంకరంపేటలో మొత్తం అన్ని మండలంలోనే అన్ని కార్యకర్తలకు కూడా అన్ని గ్రామాలలో కూడా చేసిన పని పకడ్బందీగా చేయమని చెప్తా ఉన్నాను.